హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో నేను నా డైలీ రొటీన్లో, యాక్చువల్గా ఈరోజు ఫ్రైడే, ఇది నిన్నటి వీడియో అండి, ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. ఎంత అనుకున్నా కూడా మార్నింగ్ లేవాలంటే చాలా బద్ధకం అవుతుందండి. మార్నింగ్ లేచి ఫ్రైడే మార్నింగ్ దీపం పెట్టాలనుకుంటున్నా, కాకపోతే ఈ పిల్లలతోనే అస్సలు నాకు సెట్ అవ్వట్లేదు. ఇంకా నేనైతే ముందుగా బెడ్షీట్ అయితే చేంజ్ చేస్తున్నాను. వీక్లీ టూ త్రీ టైమ్స్ అలా బెడ్షీట్ని చేంజ్ చేస్తూ ఉంటాను. నాకు ఎప్పుడు మంచిగా అనిపించకపోతే అప్పుడు బెడ్షీట్ చేంజ్ చేస్తూ ఉంటాను. ఇంకా కొంచెం బయట నుండి ఫ్రెష్ ఎయిర్ వస్తే రూమ్ అంతా బాగుంటుంది, ఎలాంటి బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుందని విండోస్ అయితే అలా ఒక వన్ టూ అవర్స్ ఓపెన్ చేసే ఉంచుతాను. ఇంకా బెడ్షీట్ చేంజ్ చేసిన వెంటనే బెడ్షీట్తో పాటు ఇంకా మనం విప్పేసిన బట్టలు ఉంటే అన్నీ కూడా మిషన్లో వేసేసుకుంటున్నాను. ఇంకా మా హస్బెండ్ బట్టలు అయితే మిషన్లో వాష్ చేయడం అనేది చాలా కష్టము, చాలా మురికి పట్టి ఉంటాయి. ఎందుకంటే తను చేసేది హార్డ్ వర్క్ కాబట్టి నార్మల్గా నేనే పిండుతాను, మిషన్లో అసలు సెట్ అవ్వవు. ఇంకా మార్నింగ్ ఎలాగో వీలు కాలేదు కదా అని ఫ్రైడే రోజు సాయంత్రం అయితే దీపం పెట్టుకున్నాను. లాస్ట్ ఫ్రైడే చేయాలి అనుకున్నా, కాకపోతే చేయలేదు. అంతకుముందు ఫ్రైడే రోజు ఉప్పు దీపం పెట్టుకున్నాను. మళ్ళీ ఈరోజు కూడా పెట్టుకోవాలని మార్నింగ్ నుండి ఇక ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేసుకున్నాను. మార్నింగ్ వీలు కాకపోయినా ఈవినింగ్లో అయినా దీపం పెట్టుకున్నా చాలా హ్యాపీగా ఉంది. ఇలా ఫ్రైడే రోజు ఉప్పు దీపం పెట్టుకోవడం నాకు ఎంతో మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ చూపిస్తున్నా కదా అండి కామాక్షి దీపాలు, ఇవి నేను రెండు తీసుకున్నాను. ఆ రెండు కామాక్షి దీపాలని రీసెంట్గానే తీసుకున్నాను. ఫస్ట్ డే ఈరోజు కొత్తగా ఈ దీపాలలో నేను దీపం పెట్టడం, ఒకటి అష్టలక్ష్మి దీపం, ఒకటి కామాక్షి దీపం తీసుకున్నాను. అండ్ ఇలా విగ్రహాలు కూడా తీసుకున్నానండి, చిన్నవి త్రీ ఇంచెస్ లోపల ఉన్నవి. ఇలాంటి దేవుడికి సంబంధించిన ఏ ఐటమ్స్ కొనాలనుకున్నా కూడా మీరు ఆన్లైన్లో కన్నా ఆఫ్లైన్లో పర్చేస్ చేయండి. బ్యాక్ సైడ్ మా పాప అరుస్తుందండి, కొంచెం వాయిస్ డిస్టర్బెన్స్ ఉంటే పట్టించుకోకండి. ఈ దేవుడికి సంబంధించిన బ్రాస్ ఐటమ్స్ అన్నీ కూడా మనం సైజ్ చూసుకొని తీసుకుంటాం కాబట్టి మనకి ఎంత ఆయిల్ పడుతుంది, ఏ సైజులో తీసుకోవాలనే మెజర్మెంట్స్, దాని క్వాలిటీ అన్నీ కూడా మనకు ఆఫ్లైన్లో అయితేనే మంచిగా తెలుస్తాయి. నేనైతే ఇవన్నీ కొన్నానండి. ఒక చాలా ఐటమ్సే వచ్చాయి, అవన్నిటికీ కూడా ఒక టూ థౌజండ్ ఎబోనే అయినాయి. ఇవే ఆన్లైన్లో కూడా చూశాను, కాకపోతే సైజ్ చిన్నగా వచ్చిందని రివ్యూస్ ఉన్నవి. మనకెందుకు అలాంటి ప్రాబ్లం, డబ్బులు పోయేటివి పోతాయి, మనం ఆఫ్లైన్లో తీసుకుంటే బెటర్ అనిపించింది. సో నాకు ఆఫ్లైన్లోనే బాగా నచ్చినాయి. చాలా రివ్యూస్ చూసి చాలా ఆన్లైన్లో వెతికిన తర్వాతే తీసుకున్నాను. ఇదే అండి ఈరోజు vlog. Thanks for watching. Bye bye.